అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కేరళలో కొత్త వైరస్ కలకలం రేపుతుంది. ఎమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ అనే ఒక కొత్త వైరస్, దాదాపుగా దీనికి 19 మంది ప్రాణాలు విడిచారు. వందలాదిగా ఈ వ్యాధి సోకి ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అసలు దీని లక్షణాలు ఎలా ఉంటాయి, వచ్చిందని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? పర్టికులర్గా శబరిమలలోని పంబా నదిలోనే మునిగితే ఆ యొక్క అమీబాలు ముక్కు ద్వారా మెదడుకి ఎలా చేరుతున్నాయి? సో తెలుసుకుందాం. మనతో పాటు జూమ్ కాల్లో యాడ్ అయ్యారు CCMB retired journalist and microbiologist Jagannathan గారు. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
యా సార్, పర్టికులర్గా ఈ యొక్క అమీబా అనేది ముక్కు నుంచి డైరెక్ట్గా మెదడుని తినడానికి అసలు రీజన్ ఏంటి? అంటే పర్టికులర్గా మళ్ళీ శబరిలోని పంబా నదిలో ఉండటానికి రీజన్ ఏంటి సార్?
ఇది ఇటీవల కాలంలో నగ్లేరియా ఫైలేరి అని ఒక ఇది అమీబా. అమీబా అంటే ఏకకణ జీవి అండి. అంటే ఒకే సింగిల్ కణం ఉంటుంది దీంట్లో. ఈ ఏకకణ జీవి అమీబా ఇది నీటిలో కంటామినేషన్గా ఉంటుంది.
సింగిల్ సెంటర్ కూడా.
అంటే వాటర్లో కంటామినేషన్గా గ్రో అవుతుంది. ఇది గ్రో అయినప్పుడు మనకి శరీరంలో కనుక ప్రవేశిస్తే ఇది బ్రెయిన్ వ్యాధిని, అంటే మా మెదడు తినేసేటటువంటి శక్తి కలిగినటువంటి అమీబా.
యా.
ఇది వైరస్ కాదు, ఇది అమీబా, అంటే ఏకకణ జీవి. వైరస్ అనేటువంటి లక్షణం వేరుంటుంది, ఇది వేరేగా ఉంటుంది. అయితే రోగ లక్షణాలకు వచ్చేటప్పటికి ఇది కూడా విపరీతమైన జ్వరం వస్తుంది, వాంతులు, వికారం, ఇటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి లక్షణం ఏమిటంటే నెక్ స్టిఫ్నెస్ వస్తుందండి. ఇది వచ్చినప్పుడు మనకి ముఖ్యంగా మీరు చెప్పినటువంటి పంబా నది, పంబా నది అనేటువంటి చాలా పవిత్రమైనటువంటి నది. మనకి ఈ డిసెంబర్ నవంబర్ మాసాల్లో ప్రారంభమయ్యి జనవరి నెల దాకా మనకి ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు 45 రోజులు దీక్ష తీసుకుని ఇక్కడి నుంచి కాలినడకని లేదా రైలు ద్వారా లేదా బస్సుల ద్వారా వివిధ మార్గాల ద్వారా వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని రావాలనేటటువంటిది ఎంతో భక్తి శ్రద్ధలతో చేసేటటువంటి కార్యక్రమం. ఈ పరిస్థితిలో ఇక్కడ నీటిలో కంటామినేషన్ రావడం ద్వారా కేరళలో ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఒకటి తలెత్తింది. ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఈ అమీబా కంటామినేషన్ నీటిలోకి రావడం ద్వారా నీరు మన భక్తులు ఎవరైతే అక్కడికి వెడుతున్నారో వీళ్ళలో ఎక్కువ భాగం రెండు రకాలుగా ఉంటుందండి. భక్తులు గుళ్ళోకి వెళ్ళేటప్పుడు రెండు రకాలైన శుచిని పాటించాల్సి వస్తుంది. ఒకటి అంతర్శుద్ధి, రెండు బాహ్య శుద్ధి. బాహ్య శుద్ధిలో ముఖ్యంగా వీళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏమిటి? స్నానం చేయాలి. స్నానం చేసి జాగ్రత్తగా వాళ్ళు ఇచ్చినటువంటి దీక్షా వస్త్రాలు ధరించి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ స్నానం ఎక్కడెక్కడ చేస్తారు వీళ్ళు?
ట్యాపులు ఉండొచ్చు, లేదా ఏవైనా నదులు, చిన్న చిన్న నదులు ఉండొచ్చు, లేదా ఏమైనా తటాకాలు ఉండొచ్చు, లేదా పంపా నది. పంపా నదిలో ఎలాగైనా కానీ తప్పదు. ఇప్పుడు ఈ ప్రదేశాల్లో వాళ్ళు ఎక్కడ స్నానం చేసినప్పటికీ కూడా నీటిలో కంటామినేషన్ వస్తే అది తప్పనిసరిగా ప్రమాదానికి దారితీస్తుంది. అయితే ఏ పరిస్థితుల్లో ప్రమాదానికి దారితీస్తుంది?
ఇక్కడ సామాన్యుల్లో అంటే చదువుకునే వాళ్ళలో ఒక మెదిలే ప్రశ్న ఏంటంటే, కేవలం ఒక అమీబా మనిషిని చంపేసిద్దా? ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం, అదొక ఏకకణ జీవి, కేంద్రం ఒకటే ఉంటది, ఆకారం ఉండదు, ఎలా పడితే తన ఆకారాన్ని మార్చుకుంటా ఉంటది. అలాంటి ఒక చిన్న జీవి, కంటికి కనిపించని జీవి మనిషిని డైరెక్ట్ గా చంపేసిద్దా?
అదే మంచి ప్రశ్న. అదే మనకి కంటికి కనిపించనటువంటి జీవులే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులైన విషయం కోవిడ్ విషయంలో చూసాం. చిన్న వైరస్, అది కంప్లీట్ ఇది కూడా కాదు, ఒక విషాణువు. ఒక విషాణువు దానంతటికి అది రెప్లికేట్ జరగలేనటువంటిది మన శరీరంలోకి ఆవహించినా కూడా దాని యొక్క కణాలు అనేక రకంగా వృద్ధి చెంది అది ప్రాణాంతకమైనటువంటి అనేక మంది ప్రాణాలను తీసినటువంటి విషయం మనం చూసాం. ఈ ఇప్పుడు మీరు చెప్పినటువంటి అమీబా కూడా అటువంటి అమీబాయే. ఇది ఏకకణ జీవి. ఈ ఏకకణ జీవి ఎలా ప్రవేశిస్తుంది? ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇది ఏ రకంగా శరీరంలోకి ప్రవేశిస్తే మనకి ప్రమాదం. ఈ స్నానం చేసినప్పుడు, నేను ఆ పాయింట్కే వస్తున్నాను, ఈ స్నానం చేసినప్పుడు ఏమవుతుందంటే నీళ్లలో ములుగుతారు. ములిగినప్పుడు ముక్కు ద్వారా కానీ, నోటి ద్వారా కానీ, చెవుల ద్వారా కానీ లోపలికి ప్రవేశిస్తాయి నీళ్లు. ఆ నీళ్లు ప్రవేశించినప్పుడు నోటి ద్వారా ప్రవేశించిన నీళ్ల వల్ల పెద్దగా సమస్య ఉండదు. కారణం ఏంటంటే మన ఉదరకోశంలో అంటే జీర్ణకోశ వ్యవస్థలో మనకు ఉండేటువంటి పిహెచ్ తక్కువ ఉంటుంది. లో పిహెచ్, ఎసిడిక్ పిహెచ్ ఉన్నటువంటి కండిషన్స్ ఉంటాయి. అటువంటి ఎసిడిక్ పిహెచ్ కండిషన్స్లో అమీబా అది మనజాలదు, అక్కడ అది నశించిపోతుంది. అయితే రెండవ మార్గం ఏది? నాసికా రంధ్రాల ద్వారా లోపల ప్రవేశించడం. ఎప్పుడైతే నాసికా రంధ్రాల ద్వారా లోపలికి ప్రవేశించిందో ఇది సెంట్రల్ నాడీ వ్యవస్థ, సెంట్రల్ నర్వస్ సిస్టంలోకి ప్రవేశించి అక్కడి నుంచి మెదడులోకి ప్రవేశిస్తుంది. దీని ద్వారా సెక్రీట్ అయినటువంటి కొన్ని ఎంజైమ్స్, కొన్ని ఇతరత్ర అణువులు ఇవి బ్రెయిన్కి తీసుకెళ్ళి బ్రెయిన్కి విశేషంగా అక్కడ ప్రభావాన్ని చూపిస్తాయి. చూపించి మరణానికి దారితీస్తాయి. బ్రెయిన్లో ఉన్న కణాలనేటువంటి మీద ప్రభావం చూపించి అక్కడ మరణానికి దారితీస్తాయి. ఇది సెప్టెంబర్ నెలలో ఆల్రెడీ మనకి కేరళలో దీన్ని గుర్తించడం జరిగింది. మన హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు కూడా దీని మీద శ్రద్ధ తీసుకోవడం జరిగింది. మరి ఎందుకైతే కేరళ ప్రభుత్వం ఇంకా సరైనటువంటి శ్రద్ధ వహించలేదో మనకు తెలియదు. ఇప్పుడు వేలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో భక్తులందరూ కూడా శబరిమలకి చేరుకుంటారు. కాబట్టి దీన్ని గుర్తించడానికి, దీన్ని నిరోధించడానికి సరైనటువంటి మార్గాలన్నింటినీ కూడా అన్వేషించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ట్యాప్ ద్వారా వచ్చే నీళ్లు ఉన్నాయనుకోండి, పర్ఫెక్ట్ క్లోరినేషన్ చేయాలి. మున్సిపాలిటీ వాటర్ సప్లై చేసేటప్పుడు ఎక్కడెక్కడైతే ఈ భక్తులు ఈ నీళ్లు వాడతారో క్లోరినేషన్ అసంపూర్ణంగా ఉన్నా, సరిగా లేకపోయినా అక్కడ
దీంట్లో కాన్స్పిరసీ ఉందనుకోవచ్చా? అంటే లైక్ ఇప్పుడు మొన్నటిదాకా ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత కొంతమంది ఉగ్రవాదులు రెసిన్ తయారు చేయడం కావచ్చు, ఇలాంటివి మ్యాన్ మేడ్ అమీబా అనుకోవచ్చా సార్ దీని ఏమన్నా?
అంటే రీసెంట్ గా జరుగుతున్న పరిణామాలతో సింక్ చేసుకునే అవకాశం ఉందంటారా?
అమీబా మ్యాన్ మేడ్ కాదండి. అయితే అమీబా మ్యాన్ మేడ్ కాదు. ఇది సహజంగా పెరిగేటటువంటి అమీబాయే. అయితే ఇది నీళ్ల ద్వారాను ఎప్పుడైతే ప్రవేశిస్తుందని తెలిసిందో, ఇప్పుడు వాళ్ళు ఇంతకు మునుపు చెప్పినట్టుగా దాంట్లో రెసిన్ అనేటువంటి ప్రోటీన్ కూడా అది వార్ఫేర్ కింద వాడతారు రెసిన్ని.
అవును.
అది డిఫెన్స్ ల్యాబొరేటరీస్‌లో తయారు చేసే ప్రోటీన్ అది. అది బయట ఎందుకు తయారు చేయాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు చేస్తున్నారు? అందుకని. ఇప్పుడు ఈ అమీబా అయితే ఏంటంటే అమీబా ఇక్కడ గ్రో అవుతుంది. ఎందుకంటే నీళ్లలో ప్రవేశ స్వభావం ఉంది. సెప్టెంబర్ నెలలోనే దీన్ని గుర్తించారు కేరళలో. సెప్టెంబర్ నెలలో గుర్తించారు. సెప్టెంబర్‌లోనే ఒక 19 మంది, 20 మంది అక్కడ మరణాలు పొందారు. ఆ మరణాలు పొందినప్పుడు దాని మీద హెల్త్ శాఖ ఎవరైతే ఉంటారో వైద్య ఆరోగ్య శాఖ తక్షణమే దీని మీద దృష్టి పెట్టి దీన్ని నిరోధించడానికి లేదా దీన్ని నిగ్రహించడానికి సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
యా.
ముఖ్యంగా దీని పరిస్థితి ఏంటంటే దీన్ని ఒకవేళ ఇది సోకిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సోకిన దాన్ని ఆర్టీపీసీఆర్ పరీక్ష ద్వారా గుర్తించవచ్చు, ఎలైసా ద్వారా గుర్తించవచ్చు. అంతేకాకుండా ఈ నీళ్లు ఎక్కడైతే కంటామినేషన్ అయి ఉన్నాయో ఈ నీళ్లను మైక్రోస్కోప్లో పరీక్షిస్తే మైక్రోస్కోప్ కింద కూడా అమీబాని గుర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నీటి నమూనాల్ని ఎక్కడెక్కడైతే వాళ్ళు వాడుతున్నారో, కేరళలో భక్తులు ప్రవేశించేటటువంటి ప్రదేశాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా ప్రభుత్వం నీటి నమూనాలు సేకరించి నీళ్లల్లో అమీబా ఉందో లేదో గుర్తించి ఎప్పటికప్పుడు భక్తులకి సరైనటువంటి మార్గదర్శకాలు చేస్తూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇది నేను చెప్పినట్టుగా నీటిలో స్నానం చేయడం అనేటువంటిది కంపల్సరీ భక్తులందరూ చేయాల్సినటువంటి పని. అటువంటి ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమానికి
అవును, చాలా దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు అయ్యప్ప స్వాములు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పంబా నదిలో దిగి ఒకసారి వాళ్ళ పాపాలను కడుక్కోవాలని కోరుకుంటారు బేసిక్గా.
ఇప్పుడు అటువంటి చిన్న కార్యక్రమానికి కూడా ప్రభుత్వం కదా! ఇప్పుడు అటువంటి చిన్న కార్యక్రమానికి కూడా ప్రభుత్వం సహకరించలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంటే, అటువంటి ప్రభుత్వాలు మనం ఏమనుకోవాలో ఆలోచించాలి.
మొన్న కూడా స్టాంపేడ్ జరిగింది సార్. మొన్న స్టాంపేడ్ జరిగి ఒక నిమిషంలో 80 మంది భక్తులను ఒక్కసారిగా వదిలారు. సరదాగా స్టాంపేడ్ జరిగింది, ఒక మహిళ మృతి చెందింది. దానిపైన హైకోర్టు కూడా సీరియస్ అయింది.
హ్మ్.
కనీసం పట్టించుకుని పరిస్థితి. ఇప్పటికీ ఆ ట్రావెన్కోర్ అంటే సరిగా ఏర్పాట్లు చేస్తుందా లేదా అనేది పక్కన పెడితే దానికి తోడు మళ్ళీ ఈ యొక్క కొత్త వైరస్ అంటే దాదాపుగా తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఓవరాల్ ఇండియా వైడ్ గా ఈ యొక్క అయ్యప్ప స్వామి భక్తులు శబరిమల వెళ్ళాలని కోరుకుంటారు, ఒక్కసారి స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటారు ఎంతో భక్తి శ్రద్ధలతో.
ఇప్పుడు ఇప్పుడిక్కడ ఎలా ఉందంటేనండి.
అలాంటి టైంలో ఇలాంటి అనుకోని విపత్తులేమో స్టాంపేడ్లు అయితే, అనుకోకుండా ఈ యొక్క అమీబాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు సేఫా, వాళ్ళ పిల్లలు సేఫా అనే భావన కూడా నిజంగా సామాన్య భక్తుల్లో కలుగుతుంది.
ఇది అనుకోని ఇది మీరన్నట్టుగా ఆ! అయితే ఇది అనుకోకుండా వచ్చినప్పటికీ కూడా దీన్ని నిగ్రహించే అవకాశాలున్నాయి. ఇప్పుడు సమస్య నేను చెబుతున్న పాయింట్ ఏంటంటే, అమీబాలో ఎక్కడెక్కడైతే నీటి శాంపిల్స్ ఉన్నాయో నీటి శాంపిల్స్ సేకరిస్తూ ఉండాలి.
అవును.
టైమ్లీగా నీళ్లు సేకరిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం మీరన్నట్టుగా పంబా నదే ఉంది. పంబా నదిలో నీటి ప్రవాహం ఉంటుంది. ఒక్కోసారి ఒక్కో నీటి ప్రవాహం ఉండదు. నీటి ప్రవాహం ఉండేటట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడెక్కడైతే నీళ్లు వదలాలో వదిలి, ఒకవేళ అటువంటి పరిస్థితి లేనప్పుడు నీళ్లు టైమ్లీగా దాంట్లోంచి నీటి శాంపిల్స్ సేకరించి, నమూనాలు సేకరించి అమీబా ఉందా లేదా అని గ్రహించి వెంటనే దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంటుందండి.
అవును.
ఈ అమీబా ప్రమాదకరమైనటువంటి అమీబా. ఇది ముక్కు ద్వారా స్నానం చేసినప్పుడు, అందుకనే స్నానం చేసే మనం చేసే సూచన ఏంటంటే
కనీసం అసలు జనాల్లో ఆ అవేర్నెస్ అనేది రాకముందే 19 మంది అఫీషియల్ గా చనిపోయారంటే దీని తీవ్రత ఇంకా ఎలా ఉండే అవకాశం ఉంటుంది సార్?
చాలా తీవ్రంగా ఉంది. అదే కదా! ఆ తీవ్రంగా ఉన్న కారణం చేతే ఈ సమస్య ఈ పరిస్థితికి వచ్చింది. 19 మంది మరణాలు పొందిన తర్వాత కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు అని తెలిసినప్పుడు ప్రభుత్వం సక్రమమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? కేరళ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆ నదుల్లోనూ
విత్ ఇన్ 2 డేస్లో 2 లక్షల మంది వచ్చారు సార్ భక్తులు శబరిమలకి.
మరి వస్తారు. ఎందుకంటే ఇది సీజను.
Last 48 hours 2 lakh pilgrims.
ఇప్పుడు దానికి కారణం ఏంటంటే అండి, శబరిమల గుడి సంవత్సరం పొడుగ్గా తీసుండదు. ముఖ్యంగా ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి సమయం.
అవును.
శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం అనేటువంటి సమయం ఇదే. ఇది మనం జనవరి దాకా తీసుకుంటాం. జనవరిలో కూడా జనవరి మనకి ఆ సంక్రాంతి రోజునటువంటిది అప్పుడు మనకి మకర జ్యోతి దర్శనం అవుతుంది. మకర జ్యోతి దర్శించుకునేటందుకు వేలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తారు.
అవును.
వచ్చినటువంటి భక్తులకి ఈ గుడి మీద అంతటి ఆదాయం వస్తున్నప్పుడు, అటువంటి పరిస్థితి జరుగుతున్నప్పుడు వెంటనే ప్రభుత్వం దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకుని భక్తులకి సరైనటువంటి సౌకర్యం, కనీసం నీటి సౌకర్యం. ఇప్పుడు చాలా సులభమైనటువంటి విషయం. నీళ్లు లేకుండా, మంచినీళ్ళు తాగకుండా ఎవరు ఉండలేరు. కనీసం పరిశుభ్రమైనటువంటి నీటిని అందించేటటువంటి చరిత్ర కూడా చర్య కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందంటే ఆ ప్రభుత్వం మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది.
Right.
తప్పనిసరిగా నీటి నమూనాలు నేను చెబుతున్నాను చూడండి, నీటి నమూనాలు పంబా నదిలో టైమ్లీగా తీసుకుని అందులో అమీబా ఉందా లేదా అనేటువంటి మైక్రోస్కోప్ ద్వారా గుర్తించవచ్చు. ఇతరత్ర బయోకెమికల్ టెస్టుల ద్వారా కూడా అమీబా ఉందా లేదా గుర్తించవచ్చు. ఉంటే దాన్ని ఏ రకంగా నిరోధించాలనేటువంటి విషయం అక్కడ చేయాలి. ఇప్పుడు ట్యాపుల ద్వారా వచ్చేది క్లోరినేషన్ చేస్తున్నారు. క్లోరినేషన్ పెర్ఫెక్ట్గా జరిగిందా లేదా చూసుకోవాలి. క్లోరినేటెడ్ వాటర్లో అమీబా గ్రో అవ్వకుండా చూసుకోవాలి. ఒక అటువంటి పరిస్థితి ఏదైనా వచ్చినప్పుడు అవసరమైతే వేడి నీటిని చల్లార్చి సప్లై చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. దేవస్థానం బోర్డు కొంతవరకు పరిమితి ఉంటుంది. దేవస్థానం మీద ప్రభుత్వం ఉంటుంది. దేవస్థానం బోర్డుల మీద కూడా ప్రభుత్వాధిపత్యం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రభుత్వాధిపత్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం భక్తులకి, అక్కడ ఉండేటువంటి ప్రజలకి కూడా, కేవలం భక్తులే కాదండి, అక్కడ ఉండేటువంటి ప్రజలు కూడా ఉన్నారు కదా కేరళలో, వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళకు కూడా ఏదో సరైనటువంటి పరిస్థితి జరగాలి కదా. 19 మంది పోయారు అక్కడ. ఈ 19 మంది పోయిన వాళ్ళకి ఏ రకమైన అకౌంటబిలిటీ ఉంటుంది? అందుకని తప్పనిసరిగా దీనికి హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు, ఆరోగ్య శాఖ వాళ్ళు తక్షణమే చర్యలు తీసుకుని ఈ నీటిని ఎప్పటికప్పుడు సేకరిస్తూ భక్తులకు సరైనటువంటి సౌకర్యాలు కలిగించాల్సిందిగా మనం దీని ద్వారా విజ్ఞప్తి చేయాలి.
Right sir.
మీ ఛానల్ ద్వారా కూడా మనం ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేసి దీనికి భక్తులకి అనారోగ్యమైనటువంటి పరివేలు రాకుండా శుభ్రమైనటువంటి నీటిని వాళ్ళకి అందించేటట్టుగాను, ముఖ్యంగా భక్తులకి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వాళ్ళు అక్కడికి వస్తున్నారు, సంవత్సరం పొడుగ్గా కూడా రావట్లేదు. ఇలా సంవత్సరానికి ఒకసారి దైవ దర్శనం కోసం వచ్చేటటువంటి భక్తులకి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆదాయం విపరీతంగా ఉంటుంది.
Yeah.
ఈ ఆదాయం అంతా ఎక్కడికి పోతుంది?
Right.
కనీసం సరైనటువంటి సౌకర్యాలు కల్పించలేకపోతే ఏ రకంగా పెడతారు? కాబట్టి భక్తులకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రాకుండా, ఈ అమీబా బారిన పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సరైనటువంటి క్లోరినేషన్ చర్యలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు భక్తుల్ని అప్రమత్తం చేస్తూ ఉండాలి. నీటిలో అమీబా శాతం ఉంటే అప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. వాటిని నిరంతరం పరీక్ష చేస్తూ ఉండాలి. ఈ భక్తుల కోరిక మేరకు ఈ భక్తులు వివిధ రకాలైనటువంటి భక్తులు అక్కడికి వస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు కలగజేయాల్సినటువంటి అవసరం కేరళ ప్రభుత్వం మీద ఉందనేటువంటి విషయాన్ని మనందరం గుర్తించాము. కాబట్టి వారు ఈ రకంగా మన భక్తులందరికీ కూడా రక్షణ కల్పిస్తారని ఆశిద్దాం.
Thank you Jagannatham గారు. సో ఇది జగన్నాథం గారి అనాలిసిస్.
నమస్కారం.
మీరేమనుకుంటున్నారో ఈ కొత్త వైరస్ గురించి, దాన్ని నివారించడానికి మీ దగ్గర ఏమన్నా అభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో మస్ట్గా పెట్టండి. చూస్తున్నాండి మనం టీవీ.